హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం ఇక్కడ నుండి హార్వెస్ట్ మొదలెడదాం. సో కొంచెం ఆనపకాయలు దోసకాయలు అవి ఉంటాయి. లాస్ట్ వీక్ కూడా కోసాం కదా. సో మెల్లిగా హార్వెస్ట్లు ఇక్కడ స్టార్ట్ అవుతున్నాయి. ఏమేమి వచ్చినాయో చూద్దాం. అక్కడ కూడా ఆనపకాయలు అవి ఉంటాయి. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. అండి ఇక్కడ ఓకే, ఫస్ట్ మన కేర్ దోసకాయతో మొదలు పెడదాము. పూణే కీరా. ఓకే, ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి, ఇవి చాలా బాగుంటాయి. ఇంకా దోసకాయలు కూడా ఉంటాయి. ఇవి చిన్నగా ఉన్నాయి, కోసేస్తాను. ఇక్కడ ఉంది. ఇది వేరే వెరైటీ అయితే ఇది పెద్దది అవుతుందండి. ఇది కోయిను. ఇది సాంబారు దోసకాయలు కొన్ని పొడవుగా గ్రో చేసేవాళ్ళం కదా. ఇప్పుడు నేను కోసిన వెరైటీ అంతే పెరుగుతుంది. ఇవి రౌండ్వి, ఇవి చిన్నగానే ఉంటాయి. ఇంకా అక్కడ ఒకటి ఉంది. ఇంకా ఉన్నాయి ఇక్కడ గ్రీన్ కలర్లో ఉన్నాయి, కలర్ వస్తాయి. ఓకే, కాయలు బాగానే వచ్చినాయి. వంకాయలు వంకాయలు పుచ్చులు వచ్చినాయా ఏంటి? కింద ఒకటి వదిలే ఆగు. వంకాయలు వచ్చినాయి. సో వంకాయలు కూడా ఇది ఫస్ట్ హార్వెస్ట్. ఇది మనం అక్కడే ఆ బయట తీసి వేసాం కదండి కంపోస్ట్లోవి, బయట మెన్యూర్ మీద వచ్చినాయి కదా, అది ఇక్కడ ఒకటి ఉందండి.
ఇది నెక్స్ట్ వీక్ వద్దాం. ఉందండి ఆనపకాయ. ఏం కోస్తున్నానో చెప్పలేదు మీకు. ఆనపకాయ ఇంకోటి ఉంది. ఓకే, సో ఇవాళ ఇక్కడ నుండి మనకి దోసకాయలు, కేర్ దోసకాయలు, ఆనపకాయలు వచ్చినాయి. ఓకే, ఫస్ట్ హార్వెస్ట్ అని చెప్పొచ్చు. లాస్ట్ వీక్ ఒకటో రెండో దోసకాయల కోసం అలా కొంచెం బాగా వచ్చినాయి అంటే ఇదే హార్వెస్ట్ అని చెప్పాలి. ఓకే, సో చాలా హ్యాపీ. ఇక్కడ ఒక ఆనపకాయ ఉందండి. ఓకే, సో లాస్ట్ వీక్ అంతా బూడిద గుమ్మడికాయ జ్యూసులు తాగాము. ఇప్పుడు 1 వీక్ ఆనపకాయ జ్యూసులు తాగొచ్చు. ఓకే, ఇంకోటి అక్కడ ఉండాలి. మా సాకి వచ్చింది చూడండి. హాయ్ చెప్పు సాకమ్మా. దా ఇక్కడికి వద్దాం దా. ఇదిగోండి ఇక్కడ ఒకటి. ఓకే, అండ్ ఇవి ఇక్కడ కనపడుతున్నాయి కదా, వీటిల్ని నాకు bush red bean long beans అని నేను చూస్ చేసుకుని ఆర్డర్ చేస్తే ఈ ఏంటో బొబ్బర్లాగా కడ్డీల్లాగా ఇంత ఇంత వస్తున్నాయి. ఇక్కడను కొన్ని ఏమో 2-3 మొక్కలు ఇంటి దగ్గర కూడా పెట్టాను, అవి కాయలు కాస్తున్నాయి అన్నమాట. సో నేను పువ్వు చూడంగానే అనుకున్నాను తేడాగా ఉంది పువ్వు, ఎందుకంటే అంతకుముందు కూడా మనం లాంగ్ బీన్స్ రెడ్ పెంచాం కదా. సో ఇవి ఏంటంటే ఫ్రెష్గా కూరలాగా కాకుండా బొబ్బర్లాగా దాచుకుంటానికి పనికొచ్చేలా ఉన్నాయండి ఈ మొక్క. ఓకే, అండ్ ఈ వేసాను కదా అని ఇంకా ఈ లాంగ్ బీన్స్ అయిపోయినాక మళ్ళీ పెట్టలేదు. సో మళ్ళీ ఇంకో బ్యాచ్ పెట్టుకోవాలి మనకి అలాగా ఆ వెజిటేబుల్ మనం తినాలి అనుకుంటే. ఓకే, అండ్ అక్కడ చూడండి దేవుడు స్టార్ ఫ్రూట్స్ది మొత్తం అంతా కింద కొంగిపోయి బరువు ఎక్కువైపోయింది అనుకున్నాం కదా. సో బూడిద గుమ్మడికాయ లాస్ట్ వీక్ కోసాము, చిన్న పిందులు ఉన్నాయి కానీ పెద్ద కాయలు లేవు. సో అందుకని అది మొత్తం అదంతా చెట్టు మీద నుంచి లాగేసి <clears throat> కొమ్మలు కూడా కాపు అయిపోయింది కదా స్టార్ ఫ్రూట్స్. సో కొన్ని కొమ్మలు కొట్టేస్తే ఆ కింద ఉన్న మళ్ళు కొంచెం సన్లైట్ వచ్చి ఏమైనా గ్రో చేయడానికి యూస్ఫుల్గా ఉంటాయి. ఓకే, సో ఇవాళ ఆ పని కూడా అవుతుంది. ఇంకా సాగి గడ్డి తింటున్నావే, పొట్ట బాగాలేదు నీకు. పొట్లకాయలు, పిచ్చుక పొట్లకాయలు పాదులు పెట్టాం కదా, అంత ఇదిగా గ్రో అవ్వట్లేదు ఏంటో, కాయలు అక్కడ కనపట్ల.
అక్కడ ఒకటి ఉంది అంతే, ఇక్కడ ఒకటి ఉంది. అండ్ ఇక్కడ ఒక ఎర్త్‌వార్మ్ లాగా ఉంది చూడండి. దేవుడు అదేంటి వానపాము లాగా ఏదో చెప్పావు అంతకుముందు, ఏమంటారు దాన్ని? వానపాములా ఉంటుంది కదా, ఏమెర్రా అది? కొండెర్రా? ఇదిగోండి, ఇది మన ఎర్త్‌వార్మ్లానే ఉంటుంది, కాకపోతే చాలా స్పీడ్గా, ఇదిగోండి చాలా ఫాస్ట్గా ఇక్కడ ఏంటో పరిగెడతాయి ఎర్త్‌వార్మ్సే. కొండెర్ర అన్నాడు. ఇదిగోండి పొట్లకాయ, ఇది పెరిగిపోయింది కానీ. అండ్ ఈ సైజు పొట్లకాయలు కూడా సీడ్స్ ఉన్నాయండి హుగా సీడ్స్ వాళ్ళ దగ్గర, కాకపోతే అప్పుడు స్టాక్ లేదు. పిచ్చుక పొట్లకాయ వాసన వస్తుంది, పసరు వాసన. బెండ మొక్క ఒకటి వచ్చింది ఇక్కడ, ఇక్కడ పోయిందండి ఇది, కుళ్ళిపోయింది ఇది. బెండకాయలు ముద్దిరినయ్యి, ముదిరినయి సాంబార్లోకి పనికొస్తాయి, సాంబార్లోకే అది ముదిరింది. ఈ season last batch of star fruits ఏమన్నా ఉంటే కోసేసి, కొంచెం చూసారా చెట్టు కిందకి వాలిపోయి ఇదంతా కూడా చీకటి వచ్చేసింది, ఇది ఇటు ఇటు. సో కొమ్మలు కొట్టేద్దాం మళ్ళీ సారికి, అంటే పూత కూడా ఉంది కాకపోతే ఇవేం పెరగటానికి నీడ వచ్చేస్తుంది కదా. కాయలన్నీ ఉంటే కోసేదేముడు మునగాకండి. ఈ చెట్టు మొత్తం చెద పట్టేస్తుంది, ఈ చెట్టు కూడా తీసేస్తాం. ఇక్కడ చెద ఎక్కువ మాకు, అంటే సాయిల్ తడిగా ఉన్నప్పుడు రాకూడదు.
చాలా ఫ్రెష్గా ఉంది. వర్షాలు కూడా పడినాయి కదండి, మట్టి కానీ ఏం లేకుండా. ఈ చెట్టు ఇప్పుడు తీసేస్తాం. చూడండి ఎంత నీడొచ్చిందో. ఇవన్నీ ఉండటం వల్ల గ్రో చేయటం అవ్వట్లేదు. ఓకే, మునగాకు పొడి చేస్తాను. లాస్ట్ టైం తెచ్చింది ఎవరికో ఇవి ఇస్తానని చెప్పాను కదా, సో మళ్ళీ మాకు చేసుకోవాలి. సో ఇది మాకు చెమ్మకాయలండి. ఇది కొత్త పాదు. అక్కడ ఉన్నది వేరే విత్తనం, ఇది వేరే విత్తనం. పాదు కూడా పైకి ఎక్కేసింది, తీసేస్తాను నేను, ఎందుకంటే ఇదిగోండి చెమ్మకాయలు. ఫ్రూట్స్ ఈ సీజన్కి ఇదే లాస్ట్ బ్యాచ్ అవుతుంది. ఓకే, ఇంకా చాలా వరకు రాలిపోయినాయి అండి. చూడండి పళ్ళు పండిపోయినవి. ఓకే, మొహం మొత్తం అన్ని తిన్నాం ఈసారి, పంచిపెట్టాం కూడా, బయటికి కూడా బాగా వెళ్ళినాయి. ఇంక ఇప్పుడు కొంచెం ఈ కొమ్మలు చాలా వరకు తీయించేద్దాం. ఓకే, పూత కూడా ఉంది కొంచెం లైట్ లైట్గా, బట్ స్టిల్ ఎందుకంటే అది పక్కకు పెరుగుతుంది ఆ బరువుకి.
ఇంకోండి కొంచెం స్టార్ ఫ్రూట్స్ కూడా వచ్చినాయి. ఒకసారి చూపించండి చెట్టు ఎలా ఉందో. ఇప్పుడు ఆ కొమ్మల చుట్టూరు ఉన్న కొమ్మలన్నీ కొంచెం నరికేసుకుందాం, లేకపోతే ఈ మడంతా ఈ సీజన్ అంతా అసలు పసుపు అంటే సమ్మర్లో మనం పసుపు తీసేసినాక ఈ మొక్క అంతా అలా వేస్ట్గానే పోయింది, చీకటి చీకటిగా. ఓకే, సాకి నిద్ర వచ్చిందా? పడుకో. ఉందా? ఈ వారం దొండకాయలు కనపడట్లేదండి, అక్కడొకటి అక్కడొకటి ఉంది. వర్షాలకి చాలా పాదులు పోయినాయి. ఓకే, గుత్తి బీరకాయలు ఇంకో రకం, పొడవి కాకుండా ఇంకొక రకం రౌండ్ గుత్తి బీర ఉంటుంది కదా, ఇవి ఉంటాయి ఇవాళ. ఇవి కూడా పాలకూర అవి కూడా, చుక్కకూర అవి కూడా, ఆకుకూరలు కూడా పోయినాయి. మళ్ళీ ఇంకో బ్యాచ్ వేసుకోవాలి.
మైక్ డిస్కనెక్ట్ అయిందండి, చూసుకోలేదు మేము లాస్ట్ వరకు.
దొండకాయలు, గుత్తి బీరకాయలు కూడా ఉన్నాయి.
ఇక్కడ నుండి నేను వాయిస్ ఓవర్ చెప్తాను. సో బ్యాక్గ్రౌండ్ మా నాయిసెస్ కట్ చేసిన సౌండ్స్ వినపడకపోవచ్చు మీకు, వినపడవు కూడా. సో ఇవి చెప్పాను కదా రౌండ్ గుత్తిబీర, ఇవి కూడా మన మామూలు బీరకాయలానే ఉంటాయి టేస్ట్ ఇంచుమించుగా.
ఇగోండి ఈ రౌండ్వి పైన ఉన్నాయి.
పొడవి గుత్తిబీర అనుకోండి, అవి కొంచెం స్వీట్నెస్ వస్తుంది. తొక్కతో అది వండుకోవచ్చు, ఇది కూడా లేతగా ఉన్నప్పుడు వండుకోవచ్చు. ముదిరిని అనుకోండి మనకి అంటే గింజ తయారైన అంతవరకు మనకు అయిపోతే పప్పులోకి కానీ ఇలా చట్నీలకి బాగుంటాయి. పీసు తయారవ్వకముందు ఇవాళ బాగానే కనపడుతున్నాయి గుత్తులు. వారానికి ఒకసారి వెళ్తాం కదండి, కొంచెం ఎలాగైనా కొన్ని వేస్ట్ అయిపోతాయి. వేస్ట్ ఇన్ the sense ముదిరిపోతాయి మేము వెళ్ళే వారానికి ఒకసారి వెళ్ళినప్పుడు. సో అంత కరెక్ట్గా కోసేస్తున్నాను ఇవాళ. అండ్ అలా ముదిరిపోయినవి నెక్స్ట్ ఇయర్ సీడ్స్ ఎవరికైనా ఇవ్వటానికి, మనకి దాచుకుంటానికి సీడ్స్ కింద మనకి యూజ్ అవుతాయి.
ఫస్ట్వి హార్వెస్ట్వి కోసేసి సెకండ్ థర్డ్ నుంచి మనం సీడ్స్కి కొన్ని మంచి పక్కన పెట్టేసుకోవాలి. యాక్చువల్గా లాస్ట్లో విత్తనాలు మనకి వదిలేసినవి తీస్తూ ఉంటారు చాలామంది. అవి ప్రాపర్ సీడ్స్ కోసం ఉంచడానికి బాగోదండి. చక్కగా ప్లాంట్ విగ్గర్ మీద ఉన్నప్పుడు, బాగా కాస్తున్నప్పుడు, ఈల్డ్స్ అవి బాగున్నప్పుడు, పెస్ట్ అటాక్స్ లేనప్పుడు ఎక్కువగా మనం కోసుకోవాలి. ఓకే, సో ఇవి కూడా నేను కరెక్ట్ సైజులో కోస్తున్నాను. అంటే వాటి సైజుని బట్టి వాడటం కూడా జరుగుతుంది. పెద్ద ఒక రకంగా, చిన్న ఒక రకంగా, అలాగా బాగానే పర్వాలేదు. ఫస్ట్ వీక్ కదా, కొంచెం సరిపడా వచ్చినట్టే ఉన్నాయి, వచ్చినాయి. వాయిస్ ఓవర్ కదా, అక్కడ ఏం చెప్పాను నాకు అసలు గుర్తుండదు అలాగా. ఇప్పుడు ఇవి హార్వెస్ట్ చేసి కూడా చాలా అయింది, 1 వీక్ పైన అయిపోయింది. నేను ఎడిట్ చేసి మొత్తం లేట్ అయింది, అందుకని ఏం చెప్పానో కూడా గుర్తులేదు నాకు. పర్వాలేదండి, బాగానే వచ్చినాయి, సరిపడా వచ్చినాయి. అండ్ ఇక్కడ కూడా ఒక పాదు ఉందా లేకపోతే తీగలో ఇటు వచ్చినాయండి పందిరి మీద. సో అవి కూడా కోద్దాము. ఇవి కూడా సేమ్ రౌండ్ గుత్తి బీరకాయలే. అండ్ ఈ పందిరి ఉంది కదా, ఖాళీగానే ఉంది ప్రెసెంట్. అటు నుంచి ఇటు పాకుతున్నాయి. దొండపాదు ఉండేది కదా, ఆ దొండపాదు కరెక్ట్గా పెరిగే టైంకి వేరేవేవో మొత్తం అల్లేసినాయి, దాన్ని ప్రాపర్గా పెరగనివ్వకుండా. బట్ బాగానే కోసాం ఈ సీజన్ అంతా దొండకాయలు చాలా బాగా కోసాము. ఇప్పుడు మొన్న ఈ మధ్యన వర్షాలు పడినాయి కదా, సో ఆకులన్నీ కొంచెం కుళ్ళి కొమ్మలు అయిపోయినాయి. సరిపడా వచ్చినాయండి, సాటిస్ఫైయింగే. కరివేపాకు కోద్దాము. కరివేపాకు కూడా బాగా వస్తున్నాయి చిగుర్లు, బాగా కోస్తున్నాం చూసారా. మనం కోసే కొద్దీ గుబురు గుబురుగా వస్తుంది. ఈ సీజన్లో మనకి ఎక్కువగా ఆకుల మీద మచ్చలు అవి వస్తాయి, హ్యూమిడిటీ ఉండి, అంటే ఎండ వాన అలా క్లైమేట్ చేంజ్ అయినప్పుడు ఫంగస్ ఇన్ఫెక్షన్స్ లాగా వస్తాయి. దానికి ఏం ప్యానిక్ అవ్వక్కర్లేదు, నీమ్ ఆయిల్స్ ఏమన్నా స్ప్రే చేస్తే సరిపోతుంది. లేకపోతే ఇలా ఎక్కువగా కోస్తూ ఉంటే కొత్త చిగురు ఫ్రెష్గా వస్తాయి. ఓకే, సో గుత్తిబీరకాయలు, కరివేపాకు. మా సాకి పొట్ట బాగాలేదా ఏంటి అడుగుతుంది అనమాట. గడ్డి తింటుంది. దానికి ఎప్పుడన్నా అన్ఈజీ అనిపిస్తే టెర్రస్ ఎక్కేసి చక్కగా బ్యాంబూ లీవ్స్ ఉంటాయి కదండి, సన్షేడ్ ఎక్కుద్ది, బ్యాంబూ లీవ్స్ తిని వామిటింగ్ చేసేసి క్లియర్ చేసుకుంటుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది స్టార్ ఫ్రూట్స్ ట్రీ.
కొంచెం కొమ్మలు కొట్టేస్తున్నామండి. మడంతా నీడ వల్ల ఏం గ్రో చేయటం అవ్వట్లేదు, దూరటం అవ్వట్లేదు. తర్వాత ఇటు సైడ్ అయితే వేర్లు, దానికి వేర్లు అవన్నీ ఇటు అటు ఏం లేదండి, కింద నుంచి వెళ్తాయి అనుకోండి. పెద్ద పెద్ద మొక్కలు ఉన్న చుట్టూ వేర్లు స్ప్రెడ్ అయితే వేరే మొక్కలు కొంచెం తక్కువగా పెరుగుతాయి. సో ఖాళీ చేసుకుంటున్నాం వేరే రకాలు వేయటానికి. అండ్ ఇవి ఎర్ర గోంగూర కొమ్మలు పెట్టానండి. వర్షం పడిన రోజున ఒక రోజున ఉంటే. ఇప్పుడు విత్తనాలు కూడా వేసాను నేను ఇంటి దగ్గర టెర్రస్ గార్డెన్లో. అవి తీసుకొచ్చి ఇక్కడే వేస్తాను, ఎందుకంటే మనకి కొంచెం ప్లేస్లో వేస్ట్గా ఉన్న ల్యాండ్లో ఏమోలో వేసుకున్నా మనకి బోల్డ్ పోసుకోవచ్చు. అదే ఇక్కడ అనుకోండి ఒక కుండీ దాన్ని డెడికేట్ చేయాలి కదా. సో ఆకుకూరలో గోంగూర కోసాను. తర్వాత బచ్చల కూర. బచ్చల కూర కూడా చాలా ఎక్కువ అండి, తీగ బచ్చలు కదా, మేము తక్కువే తింటామని చెప్పాలి. సరిపడా ఉంచుకుని మిగిలిందంతా కూడా కింద వాళ్ళకి ఎవరో ఒకరికి వెళ్ళిపోతుంది. కోయటం కూడా ఎక్కువే కోస్తాను, ఎందుకంటే అవన్నీ అల్లేస్తాయి కదా. మొక్క పీకేయకుండా కొమ్మలు వీలైనన్ని తీసి పట్టుకెళ్తాను, ఎక్సెస్ది ఎవరో ఒకరికి ఇచ్చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీక్కి మనకి చక్కగా పెరిగిపోతుంది. ఇవి ఎక్కడ పడితే అక్కడే వచ్చేస్తాయండి, మొలుస్తాయి. గార్డెన్లో ఒక్కసారి వచ్చిందంటే బచ్చల తీగ చాన్నాళ్ళు మనకి అలాగా ఎక్కడో దగ్గర మొలుస్తూనే ఉంటాయి, వేర్ల నుండి కూడా వచ్చేస్తాయండి. ఓకే, సో కాయలు రెడీ అయినాయి అనుకున్నాం కానీ ఇంకో నెక్స్ట్ వీక్ వద్దామని వదిలేసాము. ఎర్ర అరటిగెల ఇవి మాత్రం చాలా బాగా కాసినాయి. సీజన్ అనుకుంటండి, అలా అని ఏదో సంవత్సరానికి ఒకసారి కాకుండా ఇంచుమించుగా కొంచెం బ్రేక్ తీసుకుని అలా కాస్తూనే ఉన్నాయి. పీనట్ బటర్ కూడా ఈ మొక్క వేసుకోండి, పెద్ద చెట్టు అవుతుంది. అండ్ విత్తనాలతో కూడా వస్తున్నాయి. మరి ఎప్పుడు కాపు స్టార్ట్ అవుద్దో తెలీదు, చూడాలి. కింద మొలిసిపోయినాయి కొన్ని తీసేసాం, ఎందుకంటే ఎక్కువ మొక్కలైనా మనకి ఇబ్బంది కదా. పైన టెర్రస్ మీద ఒకటి వచ్చింది, సో చూడాలి, అది తీయలేదు నేను. పచ్చివే కోస్తున్నాం అండి, ఎందుకంటే పండే వరకు ఉంచు ఉడతలు. తర్వాత మనం ఇలాగా కరెక్ట్గా రెడీ అయిపోయినాక కోసుకుని ఇంటి దగ్గర మనం పండేసుకుంటే, పండేయటం అంటే ఏం లేదు, ప్లేట్లో పెట్టి టేబుల్ మీద పెడతాను. రోజుకో 3-4 కలర్ మారుతూ ఉంటాయి రెడ్ కలర్లో. సో చాలా టేస్టీగా ఉందండి, and it's packed with nutrients కదా. సో అందుకని రోజుకి అన్ని ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఎన్ని కావాలంటే అన్ని పండేటట్టు కూడా ఉంటున్నాయి ఇలాగ ముందే కోసుకోవటం వల్ల. వారానికి ఒకసారి రావటం వల్ల మనకి వేస్టేజ్ ఎక్కువ అవుతుంది. ఉడతలు అవి తినేయటం, రాలిపోవటం. అండ్ తినేటప్పుడు కూడా ఓవర్ రైప్ అయిపోయినాక ఒకవేళ మనం అలా ఉంచేసాం అనుకోండి, మళ్ళీ బూజు పట్టినట్టు అయిపోతుంది. సో తింటే ఓకే, ఆర్ ఎల్స్ ఫ్రిడ్జ్లో మనం ప్రిజర్వ్ చేసుకోవాలి over ripe ones. Okay. And అరటి పువ్వులు కూడా ఉన్నాయి, అరటి పువ్వులు కూడా కోయించాను. ఇది బాగా కాస్తుందండి కర్పూరవల్లి. చాలా పువ్వులు ఉన్నాయి, చెట్లు బాగా పెరుగుతున్నాయి కదా. సో మూడో ఎన్నో పువ్వులు కోసాము. అండ్ ఒకవేళ నేను వండటం కుదరకపోతే ఏం చేస్తానంటే, ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ మనం కుడితిలా చేసుకుంటున్నాం కదా, బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయ తొక్కులు, మిగిలిపోయిన పెరుగులు ఇవన్నీ వేస్తాం కదా. సో దాంట్లో ఇవి చక్కగా చాప్ చేసేసి అవి కూడా పువ్వులు కూడా నేను వేస్తాను ఒకవేళ వండటం అవ్వకపోతే. సో అది పొటాషియం రిచ్ కాబట్టి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అని అవుతుంది. యాక్చువల్లీ మనకి ఎక్సెస్ ఉంటే కాపు అయిపోయిన వెంటనే చెట్టు కొట్టేస్తాం కదా, ఆ స్టెమ్ కూడా మనం ఫర్టిలైజర్కి యూజ్ చేసుకోవచ్చు. టైము అంత ఓపిక అన్నీ మనం చేయగలిగితే. ఆర్ ఎల్స్ దాన్ని కట్ చేసేసి మనం మల్చ్లా కూడా వేసుకోవచ్చు. 3 పువ్వులు కోసం అండి. అండ్ స్టార్ ఫ్రూట్ మొత్తం బోడిగుండు చేస్తాడు మా దేవుడు. చూడండి ఎంత నీడొచ్చిందో, I mean ఎంత వెలుతురు వచ్చిందో నీడతో. మొత్తం అంతా అటు ఇటు చీకటిగా ఉండేది. ఆ మొక్క కింద మనం ఏం పెట్టినా కూడా ఎదగవు షేడ్ వల్ల. అండ్ తర్వాత ఎండ పడితేనే మట్టి బాగుంటుందండి. ఇక్కడ చక్కెరకేళి గెల ఒకటి ఉంది, ఇది కూడా కోద్దాము. ఇంకా నెక్స్ట్ వీక్కి ఇంకొక 2 ఉన్నాయండి, అది పండుతాయి అని ఒకటే కోస్తున్నాము. ఎర్రదిను పచ్చిది నెక్స్ట్ వీక్ కోసుకోవచ్చు. ఇవి ఎక్కువే వచ్చినాయి గెలలు, మామూలుగా అయితే 4-5, ఇది 6 ఎన్నో ఉన్నట్టున్నాయి బస్తాలు. ఓకే, మా ఇంట్లో చాలా తక్కువ, అవి బయటకే వెళ్తాయి మోస్ట్లీ. అండ్ అవి దొరకని వెరైటీ కాబట్టి జనాలు ఎంజాయ్ చేస్తున్నారు ఇచ్చిన వాళ్ళందరూ. ఊర్లు కూడా వెళ్తాయండి. ఊరెళ్ళే ఉంటే కనుక చక్కగా బాక్స్లో పెట్టి పట్టుకెళ్తాను, డబ్బాలో ప్యాక్ చేసి. ములక్కాయలు చాలా వచ్చినాయి ఇవాళ. లాస్ట్ వీక్ లక్ష్మి మేము ఉన్నాం కదా, మాకు అందినన్ని కోసుకున్నాం, కానీ ఈసారి మొత్తం ఖాళీ చేస్తాడు దేవుడు.
తను కూడా కొన్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర కూడా పంచి పెడతాడు. ఒక పెద్ద పెద్ద కట్టలైనవి అనుకోండి, నేను ఒక రెండు తీసుకెళ్తే తను ఒకటి పట్టుకెళ్తాడు. సో ములక్కాయలు కూడా బాగా కాసినాయి ఇవాళ. అండ్ ఇక్కడ అరటి చెట్లు ఉన్నాయి కదా, తీసేద్దాం అనుకున్నాము, వద్దు ఉంచండి అమ్మా అయ్యే పెరుగుతాయి అంటే వదిలేసాం. అంటే వేరే ప్లేస్లో వేసాం కదండి, కాకపోతే అవి ఇంకా కాపు రాలేదు. ఓకే,
ఇదండి వాళ్ళ హార్వెస్ట్. వాళ్ళు చాలా బాగా వచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే కొత్త వెరైటీస్ యాడ్ అయినాయి, తర్వాత ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ వచ్చినాయి. అరటిపళ్ళు గెల వచ్చింది, ములక్కాయలు అయితే చాలా కోసం ఒక పెద్ద బండిల్లాగా 3-4 కట్టగట్టున్నాడు దేవుడు. ఇవాళ ఏం కోసం అంటే చక్కెరకేళి గెల, ములక్కాయలు, ఆనపకాయలు ఒక 4, తర్వాత స్వాట్ బీన్స్, స్వీట్ లెమన్, కాకరకాయలును, తర్వాత దొండకాయలు తగ్గిపోయినాయి, వంకాయలు యాడ్ అయినాయి, పొట్లకాయ, దోసకాయ, ఈ రౌండ్ గుత్తి బీరకాయలు ఇవి బాగుంటాయి. ఓకే, తర్వాత స్టార్ ఫ్రూట్స్, కూర దోసకాయలు, తర్వాత అరటి పువ్వు, కొన్ని ఫ్లవర్స్, తర్వాత ఎర్ర గోంగూర, బచ్చల కూర, ఏంటది మునగాకు కోసము, తర్వాత కరివేపాకు కూడా 2 రకాల కోసమండి. పాలకూరను చుక్కకూర వాళ్ళు కట్ చేయాలి, ఎందుకంటే కొంచెం ఉన్నాయి కట్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అది కాక వర్షాలు బాగా పడినాయి కదండి, కొంచెం పోయినాయి అన్నమాట. సో కొత్త బ్యాచ్ అలాగే స్టార్ట్ చేయాలి, నెక్స్ట్ వీక్ కోసుకోవచ్చు, ఇవి ఉన్నాయి కదా అని ఇంకా కోయలేదు అనమాట. ఓకే, చాలా బాగా వచ్చిందట్టే నేను అనుకుంటున్నాను. స్టార్ ఫ్రూట్స్ కూడా చెప్పానో లేదో, ఇంకా స్టార్ ఫ్రూట్స్ లేవు. ఓకే, ఇది ఇవాళ వీడియో మీకు నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు. అండ్ ఇవాళ మా సాకి ఒక ఎలక పిల్లని పట్టేసింది. అక్కడ ఎందుకు తిరుగుతుందో ఏంటో అనుకున్నాం, కానీ మేము ములక్కాయలు కోసే లోపల అది ఈళ్ళు కలిపి పట్టడం, వాటితో ఆడుకోవడం, పడేయటం కూడా అయిపోయింది అనమాట మేము వచ్చే టైంకి. ఓకే, ములక్కాయలు చూడండి, ఇలాంటి 2 అవుతాయి దేవుడు, 3, ఇలాంటి 3 అవుతాయి అండి.
3.
సో బయటికి వెళ్తాయి.